South Indian industry నుంచి నార్త్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇస్తున్న సౌత్ బ్యూటీస్లో mahanati ఫేమ్ keerthy suresh కూడా ఒకరు. సౌత్లో స్టార్టమ్ చూసేసిన keerthy suresh హిట్ స్ట్రీక్కి ఇప్పుడు సౌత్లో బ్రేక్ పడింది. కెరీర్లో ఎంత ఫాస్ట్గా తను గ్రో అయ్యిందో, ఆ తర్వాత సరైన హిట్ లేక ఇప్పుడు మంచి ఆఫర్స్ కూడా లేక స్ట్రగుల్ అవుతోంది. ఇలా హీరోయిన్గా సౌత్లో హవా తగ్గటంతో హిందీ సినిమాల్లోకి వెళ్ళింది keerthy suresh. అయితే అక్కడ సినిమా వేగంగా కంప్లీట్ చేసేసి అది రిలీజ్కి కూడా వస్తున్న తరుణంలో ఊహించని విధంగా తన ప్రేమ అలాగే పెళ్లి విషయం బయటపెట్టి ట్విస్ట్ ఇచ్చింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 15 ఏళ్లు ప్రేమలో ఉన్నట్టుగా చెప్పి అందరికీ ట్విస్ట్ ఇచ్చింది. కీర్తి మొదట ప్రేమ వార్తని బయటపెట్టి తర్వాత పెళ్లి విషయం రివీల్ చేసింది. ఇలా రెండూ స్వయంగా తనే కన్ఫర్మ్ చేయగా ఈ డిసెంబర్లోనే తన పెళ్లి ఉంటుంది అని ఆమె వెల్లడించారు. దీంతో మొన్న మధ్య వచ్చిన పెళ్లి పుకార్లన్నీ నిజమే అని తేలిపోయింది. ఇక ఇది ఇలా ఉండగా ఈమె పెళ్లి విషయంలోనే మరో ఆసక్తికరమైన టాక్ ఇప్పుడు సినీ వర్గాల్లో వినిపిస్తోంది. keerthy suresh పెళ్లి గోవాలో 2 రోజులు జరుగుతుందని ఆ మధ్య వినిపించిన సంగతి తెలిసిందే. 2 రోజులు ఎందుకంటే తన వెడ్డింగ్ డే ఒకటి, రిసెప్షన్ 2 అన్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. కానీ ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే ఆమె 2 రోజుల్లో 2 పెళ్లిళ్లు చేసుకుంటుందట. కాగా keerthy suresh ప్రేమించిన వ్యక్తి పేరు ఆంటోనీ అని తెలిసిందే. మరి తన ఇంటి సాంప్రదాయంగా క్రిస్టియన్ మ్యారేజ్ ఒకరోజు, అలాగే తమ ఆచారం ప్రకారం హిందూ పద్ధతిలో పెళ్లి ఒకరోజు చేసుకోవాలని keerthy suresh భావిస్తున్నారట. ఇలాంటి థీమ్ని తన పెళ్లికి ఆమె సెట్ చేసుకున్నట్టుగా ఇప్పుడు చిత్ర పరిశ్రమలో గాసిప్స్ వినిపిస్తున్నాయి. దీని ప్రకారం కీర్తి ఆంటోనీల పెళ్లి డిసెంబర్ 11, 12 తేదీల్లో జరుగుతుందని ప్రస్తుతం వార్తలు వస్తున్నాయి. అయితే ఈ డేట్స్ అధికారికంగా ఖరారు కావాల్సి ఉంది. ఈ సంగతి పక్కన పెడితే keerthy suresh నటించిన బాలీవుడ్ డెబ్యూ చిత్రం బేబీ జాన్లో బాలీవుడ్ హీరో వరుణ్ ధావన్ నటించారు. ఈ సినిమా తమిళ super hit Keerthy Suresh favourite hero Vijay Thalapathy నటించిన తేరీకి రీమేక్గా తెరకెక్కించింది. ఈ తమిళ సినిమాని తెరకెక్కించిన దర్శకుడు అట్లీ హిందీలో నిర్మాతగా వ్యవహరిస్తున్నాడు.